లోకం మీద, ఎవరి మీద విశ్వాసము?
వేస్ట్ మాటలు చెప్పేటప్పుడు కట్ చేసి ఇక్కడ చూసుకో, ఫిఫ్టీన్ మినిట్స్ చాలు.
కాని వారి మీద, ఎవరి మీద విశ్వాసం? ఉండాలి. నేను మాట్లాడదాం. కింద కూర్చోను, కింద కూర్చో, కింద కూర్చో. దేవుని నామమునకు స్తోత్రం, హల్లెలూయా. మీరు చాలా మీ అంత చూస్తుంటే నాకు సంతోషం అనిపిస్తుంది. ఎలా అంటే అనుభవం గల విశ్వాసి మీరు, పాటలు పాడే విశ్వాసులు, పరిచయం చేసే విశ్వాసులు, దేవునికి ఇష్టమయ్యే విశ్వాసులు. మీ వెంట చూస్తుంటే నాకు ఆహా ఎంత విశ్వాసం కలిగి ఉన్నారు. చిన్న బిడ్డలు ఓ పడుతున్నారు, పాటలు పాడుతున్నారు. వారి వెంక చూస్తుంటే నాకు నా చిన్నప్పుడు గుర్తొస్తుంది. నేను కూడా చిన్నప్పుడు ఏం చేసేవాడిని అంటే మీటింగ్లు జరుగుతుంటే వెళ్ళేవాడిని. అట్లాగే ఎలాగా ఎలా వెళ్ళేవాడిని, వెళ్ళి కూర్చునేవాడిని. అప్పుడు మీటింగ్లు ఎలా ఉండేవంటే పందిర్లు వేసేవాళ్ళు, కిందేమో ఒరిగడ్డ పరిచేవాళ్ళు, దాని మీద పరదాలు వేసేవాళ్ళ. కరెక్ట్. అలా వేస్తే నేను ఎదురు కూర్చునేవాడిని. ఆ పంచి కట్టుకుని అయ్యగారులు వచ్చేవాడు. ఆ ఆ అయ్యగారులు వాక్యం చెప్తూ ఉండేవారు. నేను అనుకునేవాడిని ఆరు వయసులో ఎప్పటికైనా నేను ఎప్పటికైనా ఈ అయ్యగారులాగానే వాక్యం చెప్పాలని ఆ ఇష్టం.
హల్లెలూయా.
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 నేను ఎప్పటికైనా నేను పెద్దవాడయ్యి ఇట్లా వాక్యం చెప్పాలని ఇష్టపడి ఉన్నా. అన్నాగారికి దేవుడు నన్ను ఏం చేశాడు?
ఎన్నుకున్నాడు.
ఎన్నుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఎవరైతే ఇష్టం కలిగి ఉంటారో వారు దేవుని ఇష్టపూర్వకముగా దేవుడు వారిని.
లేవనెత్తుకుంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకంటే ముందుగా మనోహరం పుట్టాడు, తర్వాత మక్కాయి పుట్టిన తర్వాత నాకంటే తర్వాత పుట్టాడు. వాడు లావుగాను బ్రహ్మాండంగా ఉండేవాడంట. వాడు ఏదో సందర్భంలో పరిస్థితులు బాగా చనిపోయాడు. నాకు మాట్లాడండి, చనిపోతే నేను పుట్టాను తర్వాత. బలవంతుడు, ఆరోగ్య గలవాడు, ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, చక్కటి అందగాడు చనిపోయాడు. ఈడేవుడురా నలభై పుట్టాడు, వీడు బతికినంత పోయితే అంత అన్నట్టుగా పట్టించుకునేవాడు కాదంట నన్ను. చిన్నతనంలో చెరుకు నరుగులు వెళ్ళినా కానీ అక్కడ పెట్టి చెరుకు నరుగు వేసేవాడు. ఒకసారి అంది మంత్రసాని అంది, అయ్యా నువ్వు పలానాడు పిల్లడు ఉంది. అవునయ్యా. అరే నీకంటే ముందు వాడు చచ్చిపోయాడు, అందుకు నేను సరిగ్గా చూడలేదండి. అంటే వాడు భూమి మీద ఉండటానికి దేవునికి ఇష్టపడలేదు.
ఈ పనికిరాని వాడు అందగాడు కాకుండా బలహీనంగా ఏంటంటే దేవుడు ఇష్టపడ్డాడు. మనకంటే గనులు, ఉన్నటువంటి వారు, ఐశ్వర్యవంతులు, బలవంతులు కనుమరుగైపోయారు. మనం చూస్తుండగానే మట్టి పాలైపోయారు. అయ్యో, మనము దేవునికి ఇష్టలుగా ఉండకపోతే, విశ్వాసకులు లేకపోతే మనం ఏమైపోతామో తెలియదే. అందుకే అంటున్నాడు అంటున్నాడు దేవునికి ఇష్టలుగా లేకపోతే అసాధ్యము, అసాధ్యము, సాధ్యము కానీ విశ్వాసం అంటే ఎట్లా ఉండాలంటే, ఒక చెరువులోనంట రెండు చేపలు పెరుగుతుందంట. ఏ చేపలు? ఒక మగ ఆడ. ఆ చేపలంట పెరుగుతుంటే నీళ్ళని తగ్గిపోతున్నాయి అంట. నీళ్ళన్నీ తగ్గిపోతున్నాయి, మరి ఏంటి సంగతి ఏంటందంట. ఊరుకో, దేవుడు ఉన్నాడు కాక అంటున్నాను. ఎవరు? మగ చేప. ఆడ చేప అంటుందంట, నీళ్లు తగ్గిపోతున్నాయి, మనకు దగ్గర పడింది. ఏంటది?
చావు.
మన సాగు దగ్గర పడింది అయ్యాక నీళ్ళు తగ్గిపోయింది, ఎవడో ఒకడు పట్టుకుపోతాడు అంటుందంట. నువ్వు విశ్వాసం కలిగిందా? దేవుడు మనల్ని ఇక్కడ వేసాడు, ఆయన ఎలా బతుకుతాడు ఏమైనా ఆయనే బతికిస్తాడంట.
ఆయనే మనల్ని
నీళ్ళన్నీ ఎండిపోయి మోతొచ్చినాయంట. ఈ లోకంలో వేటగాడు వచ్చాడు ఎక్కడికి?
పట్టడానికి.
పట్టడానికి. అయ్యో ఆయన వస్తున్నాడు అందంట. ఉండా దేవుడు ఉన్నాడు అన్నాడు. ఇంకేముంది, ఆయన వస్తాడు, కొట్లేసిపోతాడు.
ఇంతలో వర్షం
పట్టుకున్నాడు. ఎక్కడికి పట్టుకున్నాడు, వల్ల వేసాడు, ఇల్లు తీసుకొచ్చాడు, చేప చేయమన్నాడు. ఈలోగా ఫలఫలా వర్షం వచ్చింది. ఏమైంది? చేపలు రెండు. అట్లాగే చివరి వరకు అంతవరకు ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో దేవుడు ఇష్టపూర్వకంగా వాళ్ళు ఏం చేస్తాడంటే పైకి లేవనెత్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి ఇష్టలుగా ఉండబట్టే, దేవునికి ప్రేమ చాలా మంది మనుషులు కాబట్టి ఈ వృద్ధాప్యంలో కూడా దేవుడు మిమ్మల్ని కాస్తూనే ఆయన ఉన్నాడు.
ఉంటాడు.
హల్లెలూయా. గాఢాంధకారంలో ఆయన నివసించాను, దుడ్డు దండం దేవుడు నాకు ఆశ్రయదుర్గమన్నాడు. హల్లెలూయా. అంటున్నాడు దావీదు, అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆయన నాకుండగా నాకు ఏమీ కూడా కదా అక్కర్లేదు, అక్కర్లేదు. దేవునికి చూడ అమర్చొద్దామా? అమర్చలేదు.
విశ్వాసం లేకుండా
విశ్వాసము లేకుండా
ఇష్టడై ఉండుట అసాధ్యము.
దేవునికి ఇష్టం అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తన్ను వెదకు వారికి ఫలము దయచేయునని నమ్మవలెను కదా.
ఆ ఆయన ఉన్నాడని నా ఫలము ఆ విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులు
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించ
దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారినందరినీ ఆ
హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు కొరకు ఓడను సిద్ధపరచెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేశాడంట?
ఓడ
విశ్వాసము కలిగి ఉన్నాడు. ఎవరు?
నోవాహు.
నోవహు. ఎందుకని? దేవుడు ఉన్నాడు. ఆయన నోవహు చెప్పినటువంటి మాటలు బట్టి దేవునికి ఇష్టడై లోబడి ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు? నోవహు, ఈ లోకానికి సువార్తను ప్రకటించే, ఎవరైతే నా మాటలు వింటారో వారు బ్రతుకుతారు. ఏమన్నాడంట?
వాళ్ళు బ్రతుకుతారు.
బ్రతుకుతారు. నోవహు మాటలు ఎవరు కూడా వినలే, వినలా, లోబడలేదు. ఏంటంట? జల ప్రళయం వస్తుందంట, చనిపోతారంట. ఈ నోవహు గారు చెప్తున్నాండి, వెర్రిగా చూశారు. ఎవరిని?
నోవాహుని
నోవహుని. హల్లెలూయా. ఈ దినాల్లో కూడా వారు ప్రార్థనకి వెళ్తున్నారంట. ఏంటంట?
అంట.
వారు భక్తులంట, వారు దేవుని రాజ్యం వెళ్తారంట, మనం ఎడబడతామంట. భక్తులు వెళ్తున్నారండి. వెళ్తారు వెళ్తున్నాము. నాకు చూడు ఒకసారి బైబిల్ పట్టుకెళ్తుంది చూడు. ఎగతాళి ఆ ఎదవో ఎల్లో లేదు.
వెళ్ళేవాళ్ళే కదా.
భక్తులు వెళ్తున్నాము. పాటలు పాడుతున్నారు పై మధ్య. నువ్వు పాడవు, ఏమన్నాడు పాడు.
ఎదుటోళ్ళు పాడి,
నువ్వు ప్రార్థన చేయవు, ఎడతాడు ప్రార్థన.
ఎదుటోళ్ళు చేయి
అలాగే నోవహు దినములలో ఎగతాళి చేశారంట. ఎగతాళి చేశారు.
చేశారు.
జల ప్రళయం వస్తుందంట, వీడు చూశాడంట, మనమంతా కొట్టుకుపోతామంట. నీళ్ళు పడిన వర్షం పడిందా?
పడింది.
పడలా అప్పుడు ఆ దినాలు. ఎప్పుడు?
సిద్ధం ఆ నోవహు చెప్పినప్పుడు.
నోవహు చెప్పినప్పుడు వర్షం లేదు. అయితే ఈయన మాటలు బట్టి ఏమంటున్నారు? ఎగతాళి చేస్తున్నారు. మనకి ఏమవుతుందంట? జలప్రళయం వస్తుందంట, కొట్టుకుపోతామంట, చనిపోతామంట. ఈయన ముసలాయన చెబుతున్నాడంట. ఈ దినాల్లో కూడా రాకడ సందేశం వస్తుంది. దేవుని యొక్క రాజ్యం ఉగ్రత దగ్గర పడిపోతుంది. కొన్ని యొక్క సముద్రాలు ఎర్రగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి, భయంకరమైన విపత్తులు వస్తున్నాయి. యుగాంతము దగ్గరకు వస్తుందని ఇశ్రాయేలు జనం ఏం చేస్తారంటే క్లారిటీ చేశారంట, మీకు భయపడమాకండి, నవంబర్లోనే యుగాంతం దగ్గర పడుతుందని వారు క్యాల్కులేట్ వేసి చెప్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలకు లోబడండి, దేవునికి ఇష్టలు కావండి. ఆ దినాల్లో ఇష్టలు కావలేదంట. నోవహు అయ్యా జలప్రలయం వస్తుంది, మీరు లోబడండి, దేవుని వాక్యం వినండి, దేవుని మాటలు వినండి. ఎవరు కూడా వినలే వినలేదంట. హల్లెలూయా. దేవుని యొక్క మందిరంలోకి రాలేదు, ఓడలోకి రాలేదంట. ఎవరంటే వారు మాత్రమే ప్రవేశించేశారంట.
ప్రవేశించిరి.
హల్లెలూయా. చినుకులు స్టార్ట్ అయింది, పెద్ద వర్షం వచ్చింది, ఆడుకున్నారు, మళ్ళీ ఆడుకున్నారు. నలభై దినాలు ప్రచండ వాన వర్షము భూమి మీద పడి ఏమవుతుందంటే పడుతుంటే నోవహు గారు అయ్యా తలుపు తీయండి, తలుపు
తీయమన్నారు.
తీసే హక్కు నాకు లేదే లేదు, ఏయ్ నోవహు గారు తలుపేశారన్నాడు.
లేదు.
ఏమైందప్పుడు?
తలుపులు మూయబడినవి.
తలుపులు మూయబడిని. హల్లెలూయా. నోవహు దినములన్నీ కూడా ఏమైందంట? జలప్రలయంలో ఉందట, తేలిపోయాడంట. హల్లెలూయా. ఏం చేసేటప్పుడు పులుసుకోర వండారు. పులుసుకోర తెలుసుగా, పులుసుకోర అందరూ చనిపోయారంటే కప్పల్లాగా తేలిపోయారు. ఈ దినాల్లో కూడా దేవుని మాటలు వినుకోకుండా, దేవుని ఆజ్ఞకు లోబడుకోకుండా, దేవుడు అన్నటువంటి ఒక నోవహు పడవలోకి రాకోకుండా అనేక మంది అంట లోకవాసులకు లోకానికి ఇష్టమవుతున్నారు, కానీ దేవునికి ఇష్టం ఇష్టమే ఇష్టం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవాళ రేపు నేను మనది కానే కాదు. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారు. దేవుని నామమునకు స్తోత్రములు. హల్లెలూయా.
హల్లెలూయా.
నోవహు మాటలు వినుకోకుండా నోవహు దినములో కూడా ఏమైపోయారంట? జలప్రలయమే చనిపోయారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి లోబడకపోతే ఏమవుతారంట? హఠాత్తుగా చనిపోతారు, హఠాత్తుగా చనిపోతారు. నేను ఒక వ్యక్తిని ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది ఒక వ్యక్తి, అయ్యా దేవుని మందిరంలోకి రా, దేవుని మాటలు విను, నీ సన్నిధిలోకి రా అంటే ఆయన ఏమన్నాడంటే, నీ భక్తి ఏదో నువ్వు చేసుకో, నువ్వు అంత భక్తి గలవాడు అన్నాడు. నేను చేసే కలగని నేను రావట్లేదు కదా, నువ్వు నన్ను ఎందుకు కేకేస్తున్నావు, వెళ్ళా ఒకడికి అన్నాడు.
ఆయన ఈరోజు లేడు.
లేడు.
అయ్యో దేవునికి లోబడని పిల్లలకి ఏమంటారు? శ్రమలు విస్తరిస్తాయి, విస్తరిస్తాయి.
వస్తాయి,
అందుకే దేవునికి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడవటం అసాధ్యము, అసాధ్యము, అసాధ్యము.
అసాధ్యం.
విశ్వాసము కలిగి ఉన్నాడు అబ్రహాము. లోకమును దేశాన్ని కూడా ఆయన లోకమును ఆయన దేవుని ప్రేమించాడు కాబట్టి అంట ఆయన ఏం చేశాడంట? లోకమంతటికి తండ్రిగా ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా. విశ్వాసము కలిగి ఉంది శారాయి ఆ వృద్ధాప్యంలో కూడా మృతతుల్యమైన కూడా ఆమె గర్భము తెరవబడింది.
తెరవబడింది.
నువ్వు విశ్వాసము కలిగి ఉన్నావో లేదో నీవే పరిశీలన చేసుకో.
తెలుసుకో.
దినాల్లో విశ్వాసం లేకోకుండా, భక్తి లేకోకుండా, ప్రార్థన లేకోకుండా, ఒకరంటే ఒకరు ప్రేమ లేకోకుండా, సంఘం ప్రేమ లేకుండా, సేవకుల యొక్క ప్రేమ లేకోకుండా ఈ దినాల్లో బ్రతుకుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భయంకర దినాలు, అపాయకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం. ఇంతలో కనబడి అందులో మారిన జీవితాలు మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకంటే ఎవరు ద్రాక్షావల్లి నేను తీగలు మీరు ఎవరు నన్ను అంటుకుంటాడో వాడే ఫలిస్తాడు.
నా ఫలించుడు, ఫలిస్తాడు.
నాకు వేరుగా మీరు ఏమీ కూడా చేయలేరు.
చేయలేరు.
ఒకరిని చేయాలని అనుకుంటున్నాను నువ్వు వల్ల కానే కాదు, కాదు.
కాదు.
ఆయన ఫలించాలంటే మనం ఏంటంటే ఆయన అంటుకొని ఉండాలి. ఆయనకి ఇష్టలుగా ఉండాలి, ఆయనలో ఎదగాలి, సేవకులు చెప్పే మాటలు వినాలి, సేవకులకి చెప్పిన మాటలు లోబడి ఉండాలి. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు మనం పరిపూర్ణంగా ఇష్టలుగా ఉండటానికని సిద్ధంగా ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీ కుటుంబంలో ఎవరైనా ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది ఆ కుటుంబము? అమ్మా ఎలా ఉంటుంది?
బాధాకరంగా ఉంది.
బాధాకరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. భార్యాభర్తలు ఏమైతే ప్రేమలు లేవు, అన్నదమ్ముల్లో ప్రేమలు లేవు, తల్లిదండ్రుల్లో ప్రేమలు లేవు, అక్కతో ప్రేమ లేదు.
లేదు,
ప్రేమ లేని జీవితం. అందుకే ప్రేమ లేని వాడు నా వాడు కానీ
కాదు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట చూడండి, హెబ్రీయుల పత్రిక అదే అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూస్తే చూడండి,
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు ఆ ఐగుప్తు ధనము కంటే ఆ
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమును అల్పకాల పాప భోగములను అనుభవించుట కంటే దేవుని
ఆ అల్ప పాప భోగములు అనుభవించుట కంటే
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట
దేవుని హల్లెలూయా.
ఎంచరు.
అల్ప పాప భోగములు దాన్ని ఏం చేస్తాడంటే ఎంచుకోకుండా ఆయన విడిచిపెట్టాడంట.
హల్లెలూయా.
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 ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టాడు. ఇది నాకు అవసరం లేదు. దేవుడు పిలిచాడు, నన్ను రమ్మన్నాడు, దేవునికి నేను లోబడుతున్నాను.
ఇష్టం
హల్లెలూయా. దావీదును పిలిచాడు, దావీదు మాట దేవుని మాటలు విన్నాడు. దావీదు ఏం చెప్పాడు? నేను ఏం చేశానంటే గొర్రెలు కాసుకునే దావీదు రాజునుగా చేశాడు.
చేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము లేకుండా మీరు ఎప్పుడైతే విశ్వాసము లేకుండా దేవుని దృష్టిలో అసాధ్యమైన మనం దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుని మాటలకు లోబడాలి.
ఉండాలి.
దేవుని ఆజ్ఞకి ఎవరైతే లోబడతారో దేవుడు ఏం చేస్తాడంటే వారిని చూస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇష్టం లేదు. ఇద్దరు భార్య భర్తల కంట మాటలేమంట. ఏ మాటలు?
మామూలుగా.
మామూలు మాటలు ఇంట్లో మయాల పిల్లలు ఉంటారు, అటు ఇటు జాగ్రత్త ఉంటారు.